Hi friends, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటమ్ము రోడ్ కాడ కూర్చున్నావు, మిక్సీ లేదా కరెంట్ లేదా అని ఆలోచిస్తారు ఏం పడు. ఈ మిక్సీలో నూరే కన్నా ఇట్లా రోటి పచ్చడి చేసుకొని రోట్లో నూరుకొని తింటే ఉంటుందండి, దాని టేస్టే వేరు నిజంగా. మన పెద్దవాళ్ళు కూడా అప్పట్లో అప్పట్లో కాదు ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు, ఇప్పుడున్న పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు కూడా రోట్లో అయితే నూరుకొని తింటున్నారు. మనకంటే ఈ మధ్య గ్యాస్లు వచ్చేసాయి కాబట్టి, ఇంకా మిక్సీలు వచ్చేసాయి కాబట్టి మనమైతే అవి పక్కన పెట్టి వీటి మీద అయితే చేస్తున్నాము. నేనైతే అదే పనిగా నాకు రోలు కావాలి అని చెప్పి మా ఆయన దగ్గర అయితే తీసుకున్నాను. ఇంకా మా ఆయన మాకు ఇంట్లో అయితే కొంచెం జ్వరాలు అవి ఇవి ఉండడం వల్ల నాకైతే చట్నీ చేసుకొని తినాలనిపించింది. ఇంకా ఈ చట్నీ పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఎలా చేశానో ఎలా ఉందో ఏమో ఈ వీడియోలో ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా గ్యాస్ అయితే ముట్టించానండి. ఇంకా దాన్ని పెనం పెట్టి కొద్దిగా అయితే ఆయిల్ వేసాను. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఒక ఒక ఎన్నంటారు కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఉద్దిబ్యాళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఉద్దిబ్యాళ్ళు వేసుకోండి. బాగా వేగనివ్వండి. ఇంకా నాలుగు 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 ఒక్కో ఉల్లిపాయల్ని నాలుగు నాలుగుగా ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పీసులు పీసులుగా కట్ చేసి ఇలా అయితే వేసుకోండి. ఇవి వేగిన తర్వాత అయితే కొద్దిగా చింతపండు మనము ఎంత తీసుకుంటామో ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనకు దీంట్లోకి ఎంత కావాలో అంత చింతపండు అయితే నానేసుకోండి. ఇంకా చూడండి వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను, ఒక పాయ అయితే వలిచేసాను, ఇంకా మొత్తం వేసేసాను. ఇంకా ఇవి అయితే వేగిన తర్వాత అయితే ఇంకా ఇందులోకి కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా నాకు కరివేపాకు అయితే అందుబాటులో లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో లేదు. కొత్తిమీర పుదీనా అయితే మా ఇంట్లో అస్సలు తినరండి, ఏమన్నా ఫంక్షన్లకి తెస్తాడు తప్ప ఇలాంటి నార్మల్ టైంలో తేడు. ఇంకా ఇవి వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి, వంకాయలు, ఇంకా నాలుగైదు టమోటాలు అయితే వేసుకున్నాను. ఇవి ఇవైతే బాగా వేయించుకోండి. ఇంకా కరివేపాకు వేసింటే కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మన బాలింతల టైంలో కూడా మనకి కరివేపాకు పొడి పెడతారండి. ఇంకా కరివేపాకు ఉంటే కూడా బాగుంటుంది. కరివేపాకు నాకు చిక్కలేదు కాబట్టి వేసుకోలేదు. ఇందులోకి వట్టి మిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా చింతపండు అయితే చూడు కడిగి పెట్టిన చింతపండు అయితే అందులో గింజలు తీసేసి అయితే ఇలా ఆయిల్లో వేసేసి వేయించుకుండేయాలి. ఇది కూడా ఎందుకంటే ఇంతకుముందు పక్కనే పెట్టి వేసే దాన్ని ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించిన తర్వాత అయితే వేస్తున్నాను. ఇంకా పది నిమిషాలు పోయిన తర్వాత దింపేసి ఇంకా చల్లారిన తర్వాత ఇట్లా రోట్లో వేసి రుబ్బుతుంటే అసలు నున్నగా మెదిగిపోతుందండి. మిక్సీ కూడా అవసరం లేదండి. నిజంగా రోట్లో నూరుకొని తినే అంత టేస్ట్ ఏది రాదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మనం రోట్లో నూరుకొని తినే అంత టేస్ట్ యాది రాదు అసలు. మిక్సీ పట్టినా కూడా మిక్సీలకు కూడా రాదు అసలు. ఈ మధ్య ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇవన్నీ మనం వీటిలలో చేసుకుంటున్నాం, సులువుగా ఉంటుందని. అప్పట్లో మన పెద్దవాళ్ళు అయితే వీటిలలోనే చేసుకునేవాళ్ళు. ఇంకా మా అత్త అయితే ఇప్పుడు కూడా చెప్తుంది, మాకు అప్పట్లో కూడా రోట్లోనే అప్పటికప్పుడు మేము కష్టపడి ఇట్లా రోడ్లో రోట్లోనే వడ్లు చేసుకో పండించుకొని ఇందులో రోట్లో దంచుకొని అన్ని బియ్యం అన్ని వడ్లు దంచుకొని బియ్యం పెట్టుకొని అన్నం చేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడంటే మీ కాలంలో మిక్సీలంట, వాషింగ్ మిషన్లు అంట, ఫ్రిడ్జ్లు అంట, గ్యాస్ అంట, అవంట ఇవంట ఇవంట వచ్చాయమ్మా, మా కాలంలో లేవు అంటుంది. మా అత్త ఇప్పుడు కూడా ఇందులోనే చేస్తుందండి, చెప్తూనే ఉంటుంది. ఇంకా చూడండి చట్నీ అయితే అయిపోయింది. ఇక్కడ ఒక రెండు మూడు ఉల్లిపాయ వే ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసి ఇంకా దాని మీద తొక్కంతా తీసేసి ఇంకా చట్నీ అయితే నూరడం అయిపోయింది. మా అమ్మాయి అయితే టేస్ట్ చూస్తుంది, అప్పుడే నాకి నాకి చూస్తుంది, భలే బాగుంది మమ్మీ, భలే బాగుంది మమ్మీ అంటుంది. ఇంకా వెళ్ళి ఎర్రగడ్డలు అయితే ఈ చట్నీలో వేసేసి కచ్చా బచ్చగా దంచేసి ఇంకా చట్నీ తీసేసి ఒక రవ్వ అన్నం పెట్టుకొని తింటే ఉంటుంది. మాషాల్లా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. మిక్సీ గిక్సీ పక్కన పెట్టేసి ఇట్లా రోట్లో వేసి చేసి చూడండి, నిజంగా బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరే చెప్తారు నిజంగా బాగుంది అని. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఇలా చేసుకొని తినడం ఇష్టం. మీలో ఎంతమందికి ఇట్లా రోట్లో నూరుకొని చేసుకొని తినడం ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.